ఏపీలో రాజకీయాలు ఎప్పుడూ హాట్ హాట్గానే ఉంటాయి. ఎప్పటికప్పుడు అధికార విపక్షాలు ఒకరిపై ఒకరు ఎత్తులకు పై ఎత్తులు వేస్తూనే ఉంటారు. మొన్న పదకొండో తేదీన Jagan రెడ్డి లండన్ వెళ్లిన విషయం తెలిసిందే. ఆయన తన కూతురు గ్రాడ్యుయేషన్ సెరమనీకని విదేశాలకు సీబీఐ కోర్టు పర్మిషన్తో వెళ్లారు. ఇక్కడ వరకు బాగానే ఉన్నా Jagan అలా ఫ్లైట్ ఎక్కగానే ఇలా ఏపీలో రాజకీయం వేగంగా మారిపోయింది. ఈ గ్యాప్లో కేంద్ర హోంమంత్రి amit shah ఓ కార్యక్రమానికి హాజరు కావడం కోసం ఏపీకి రావడం జరిగింది. అంతకు ముందే ఓ వారం గ్యాప్లో మోదీ సైతం వైజాగ్ వచ్చి వెళ్లారు. ఇక్కడే అసలు ట్విస్ట్ ఉందని రాజకీయ పండితులు అంటున్నారు. chandrababu, పవన్ తెరచాటున ఏదో పక్కాగా ప్లాన్ చేస్తున్నారని పొలిటికల్ సర్కిల్స్ లో కొందరు అనుమానాలు రేకెత్తిస్తున్నారు. మాజీ సీఎం Jagan మీద చాలా కేసులున్నాయన్న సంగతి తెలిసిందే. సుమారు పన్నెండేళ్ల నుంచి ఆయన బెయిల్పై ఉన్నారన్న విషయమూ కొత్తేం కాదు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఈడీకి ఇచ్చిన అఫిడవిట్లో Jagan తనపై మొత్తంగా ఇరవై ఆరు కేసులున్నాయని పేర్కొన్నారు. అందులో పదకొండు సీబీఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులు, ఇవి కాకుండా వివిధ పోలీస్ స్టేషన్లలో మరో ఆరు కేసులున్నాయని తనకు తానే అఫిడవిట్లో ఈ విషయాలన్నీ పొందుపరిచారు. అక్రమాస్తుల కేసుల వ్యవహారం ఇప్పటికీ ఓ కొలిక్కి రాలేదు. మరోవైపు Jagan బెయిల్ రద్దు చేసి అన్ని కేసుల విచారణ త్వరితగతిన పూర్తి చేయాలంటూ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు సుప్రీంకోర్టులో పిల్ కూడా వేసిన సంగతి తెలిసిందే. ఎటొచ్చి Jagan మీదున్న పాత కేసుల విచారణ మళ్లీ మొదలు పెడితే ఏదో కేసులో జైలుకు వెళ్లడం తథ్యమనేది సొంత పార్టీ నేతలకు కూడా తెలిసిన విషయమే. అయితే గత ఐదేళ్లుగా ఢిల్లీలోని కమలం పెద్దల ఆశీస్సులతో Jagan తన కేసుల ఫైళ్లు కదల్చకుండా చేసుకున్నారన్న ఆరోపణలు అప్పట్లో వినిపించాయి. రాజ్యసభలో వైసీపీకి సీట్లు ఎక్కువగా ఉండడం, bjpకి కొన్ని బిల్లులు పాస్ చేయించుకోవడానికి Jagan సాయం అవసరమవ్వడం, దీంతో ఉభయ కుశలోపరి అన్నట్లు వ్యవహరించడంతో అధికారంలో ఉన్నన్నాళ్ళు కేసుల గోల లేకుండా నెట్టుకొచ్చారు వైసీపీ బాస్. అయితే ఇప్పుడు బొమ్మ తిరగబడింది. ఏపీలో bjp, జనసేన, టీడీపీల దోస్తీతో కూటమిగా ఏర్పడి నూట అరవై నాలుగు సీట్లు కైవసం చేసుకుని బంపర్ హిట్ కొట్టింది. ఇప్పుడు Jagan అవసరం bjpకి లేదు సరికదా, ఆయనకు వ్యతిరేకంగా ఏర్పడిన కూటమిలో పెద్దన్న పాత్ర కమలం పోషించే పరిస్థితి వచ్చింది. దీంతో chandrababu, పవన్లు అటు నుంచి నరుక్కు వస్తున్నారన్న టాక్ గట్టిగా వినిపిస్తోంది. అందున కేంద్రంలో ఇప్పుడు టీడీపీ, జనసేనల ఎంపీ సీట్లు చాలా కీలకం. ప్రభుత్వం సజావుగా నడవాలంటే మోదీ అండ్ కోకి chandrababu, పవన్ల సపోర్ట్ చాలా అవసరం. పవన్ కూడా ఈ ఆరేడు నెలల్లో మోదీ, amit shahలకు బాగా దగ్గర కావడం, మొన్న ఈ మధ్య మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల్లోనూ పవన్ హవా స్పష్టంగా కనిపించడంతో ఢిల్లీ లెవెల్లో జనసేనాని వెయిట్ బాగా పెరిగింది. త్వరలోనే జరిగే ఢిల్లీ ఎన్నికల్లోనూ పవన్ను స్టార్ క్యాంపెయినర్గా వాడుకోవాలనేది మోదీ, అమిత్ షాల ప్లాన్. ఈ పవనాస్త్రాన్ని chandrababu Jagan పై వాడాలని డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. అందుకే పవన్ Jagan పాత కేసుల ఫైళ్లను దుమ్ము దులపాలని, విచారణ వేగవంతం చేయాలని అమిత్ షాకు, మోదీకి విన్నవించినట్టు సమాచారం. ఇదే జరిగితే Jagan లండన్ నుంచి ఏపీ వచ్చి రాగానే ఓ రెండు రోజులు అటు ఇటుగా జైలుకెళ్లడం ఖాయమనే గుసగుసలు ఏపీలో చక్కర్లు కొడుతున్నాయి. మరోవైపు ఇప్పటికే రెడ్ బుక్లోని ఒక్కో పేరును పరిశీలించి మరీ వైసీపీ నేతలకు చెమటలు పోయిస్తోంది కూటమి ప్రభుత్వం. అయితే chandrababu, పవన్లు మాత్రం రోజా, అంబటి, కొడాలి నాని, వంశీ, పెద్దిరెడ్డి వంటి వారి మీద ఓ కన్నేస్తూనే మెయిన్ ఫోకస్ అంతా Jagan మీదే పెడుతున్నారనేది ఇన్సైడ్ టాక్. కొడితే ఏనుగు కుంభస్థలాన్నే కొట్టాలనేది పవన్ టార్గెట్గా చాలామంది కూటమి నేతలు చెబుతున్న మాట. మొన్న గన్నవరంలో అమిత్ షాతో భేటీలో Jagan కేసుల మీదే ప్రధాన ఎజెండాగా చర్చ జరిగినట్లు తెలుస్తోంది. Jagan కు ఎన్ని ప్యాలెస్లున్నాయో, అసలు ఎన్నిసార్లు బెంగళూరు నుంచి ఏపీకి వస్తున్నాడనే విషయాలు amit shah స్వయంగా కూటమి నేతలను అడిగి కనుక్కున్నారట. Jagan రెడ్డి సంగతి తమకు వదిలేయమని, అంతా తాము చూసుకుంటామని amit shah, chandrababu, పవన్లకు చెప్పినట్టు వార్తలు గుప్పుమన్నాయి. అంటే Jagan అరెస్టుకు స్కెచ్ పక్కాగా రెడీ అయినట్లేననేది విశ్వసనీయ వర్గాలు చెబుతున్నమాట. Jagan అలా ఫ్లైట్ ఎక్కాడో లేదో ఇటు పార్టీ నుంచి ఒక్కొక్కరుగా మెల్లిగా జారుకుంటున్నారు. వైసీపీ అఫీషియల్ స్పోక్స్ పర్సన్, అధికార ప్రతినిధి రవిచంద్రారెడ్డి పార్టీకి గుడ్ బై చెప్పి కమలం కండువా కప్పుకోవడం Jagan కు పెద్ద షాకేనని చెప్పాలి. వైసీపీ బాస్ త్వరలో జైలుకెళ్లడం ఖాయమనే సంకేతాలు కనిపించడంతోనే పార్టీ నుంచి అగ్రనేతలంతా సర్దుకుంటున్నారనే టాక్ తాడేపల్లిలో వినిపిస్తోంది. ఓవైపు పార్టీకి సపోర్ట్ చేసే నాయకులు లేక ఉన్న కొద్దో గొప్ప నేతలంతా పక్కచూపులు చూస్తున్న వేళ Jagan రెడ్డి దిక్కుతోచని స్థితికి చేరుకున్నాడని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఓవైపు పార్టీ నిర్వీర్యమవుతున్న ఈ తరుణంలో జగన్ని అరెస్ట్ చేస్తే వైసీపీ పూర్తి బలహీనపడుతుందని, ఇదే సరైన సమయమని పవన్, chandrababu భావిస్తున్నారనే వాదన సైతం వినిపిస్తోంది. ఏది ఏమైనా Jagan అరెస్టుకు రంగం సిద్ధమైందనే న్యూస్ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో విస్తృతంగా నడుస్తున్న టాక్. amit shah తలుచుకుంటే అదేం పెద్ద పని కాదనేది కూటమి నేతలనే మాట. బెయిల్ రద్దయితే అరెస్టు తథ్యమని మరికొందరు చెబుతున్నారు. అదే నిజమైతే Jagan లండన్ నుంచి తన జాలీ ట్రిప్ ముగించుకుని ఏపీలో అడుగు పెట్టగానే జైలుకు దారేదంటూ చంచల్గూడకు వెళ్లడం ఖాయమనే గుసగుసలు వినిపిస్తున్నాయి. Now it's your turn mister Jagan Reddy.